Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. స్టాక్ చూసుకుంటే ఈరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల బాక్సులు అయితే వచ్చాయి. Two lakh twenty five thousand box అయితే వచ్చింది. అన్ని మండీలకు కలిపి మొత్తం ముప్పై మండీలు ఉన్నాయి అనంతపురం మార్కెట్లో. ఇంకా క్వాలిటీ వైజ్ చూసుకుంటే ఈరోజు ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర, fifty rupees to four hundred fifty rupees top ధర ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. అలాగే ఇంకా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. చూడాలి మరి, ఇంకా చాలా మండీల్లో అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. టాప్ ధర ఏమైనా పెరిగిద్దా లేకపోతే ఈ నాలుగు వందల యాభై రూపాయల టాప్ ధర తెలియాల్సి ఉంది. Thank you.